కాస్త మనసు పెడితే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుందని, అందుకు PGలు, PHDలు ఉండాల్సిన అవసరం లేదని నిరూపిస్తున్నాడు ఓ నల్గొండ వాసి. సృజనాత్మకత ఉంటే చాలని, విభిన్నమైన ఆలోచనలే అద్భుతమైన ఆవిష్కరణకు దారితీస్తాయని చాటి చెప్పాడు. చమురు ధరలు మండిపోతున్న వేళ సౌరశక్తితో నడిచే బైక్ తయారు చేశాడు. రాత్రి పగలు తేడా లేకుండా నడిచేలా తీర్చిదిద్దారు. పైసా ఖర్చు లేకుండా ప్రయాణాన్ని సౌకర్యవంతంగా సాగిస్తున్నాడు. ఆ బైక్ ఎలా తయారు చేశాడో ఇప్పుడు తెలుసుకుందాం.
పల్సర్ బైక్పై రయ్యి రయ్యమంటూ తిరుగుతున్న ఈ పెద్దాయన పేరు మహమ్మద్ షరీఫ్. నల్గొండకి చెందిన ఈయన కొన్నేళ్లుగా వెల్డింగ్ షాపులో మెకానిక్గా పనిచేస్తున్నారు. ఏళ్లుగా వాడుతున్న తన పల్సర్ బైక్ ఇంజన్ పూర్తిగా పాడైపోయింది. మరమ్మతులు చేయించాలంటే 15,000 వరకు ఖర్చవుతుందన్నారు. దీంతో ఒక కొత్త ఆలోచనతో సౌరశక్తితో నడిచే బైక్ తయారు చేయాలనుకున్నారు. అందుకోసం నెలపాటు శ్రమించి తన బైక్ పైనే ప్రయోగాలు చేశారు. ఫలితంగా అతి తక్కువ ఖర్చుతో నడిచే సోలార్ బైక్ తయారు చేశారు. సోలార్ బైక్ కోసం పాడైపోయిన బైక్ ఇంజన్ తీసేసి దాని స్థానంలో 12 వోల్టులు కలిగిన 4 బ్యాటరీలు అమర్చారు షరీఫ్. బ్యాటరీల కోసం 30,000 వరకు ఖర్చయింది. 5 నెలలు బ్యాటరీలతో బైక్ నడిపారు. 4 గంటల రీఛార్జ్తో 40 కిలోమీటర్ల మైలేజ్ వస్తోంది. ఎక్కువ దూరం వెళ్లాలంటే బ్యాటరీ సరిపోవడం లేదని ఒక సోలార్ ప్యానెల్ బైక్పై ఏర్పాటు చేశారు. ఇందుకోసం మరో 10,000 వెచ్చించారు. ఎలక్ట్రికల్ వెహికల్ మోటార్ బ్యాటరీ కూడా బ్యాకప్ కోసం ఏర్పాటు చేసుకున్నారు షరీఫ్. మొత్తం 40,000 ఖర్చుతో సౌరశక్తితో నడిచే బైక్ ఆవిష్కరించారు.
పల్సర్ నాది పాత బండి కాబట్టి 20 ఏళ్ళు అయింది, నేను అది అట్లనే ఉండిపోయింది. నడుస్తుంది కానీ 30-35 వస్తుంది మైలేజ్. దీనికి పెట్టి చూద్దాం ఇక ఎందుకు అదే మైలేజ్ వస్తుందేమో అనుకుంటే ఇంకెక్కువ వచ్చింది మైలేజ్, మంచిగా ఉంది. పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా పెరిగినాయి కాబట్టి నేను బ్యాటరీగా మార్చాలి అని చెప్పి నేను మామూలుగా ఎలక్ట్రికల్ బండ్లు వస్తున్నాయి కదా, అదే విధంగా చూసి నేను ఆ బ్యాటరీలో అమర్చేసి నేను బండిని మొత్తం ఎలక్ట్రికల్ బండిగా మార్చాను. 45-50 దాకా పోతుంది, 40 కిలోమీటర్లు మాత్రం పక్కా వస్తుంది. ఇంకా మనం సోలార్తోనైతే మాత్రం ఇక ఎండ మంచిగా ఉంది అనుకో, ఇక లెక్కలేదు, ఇక 40-50 కూడా పోద్ది, 100 కూడా పోవచ్చు. ఎలక్ట్రికల్ బైకులు తీసుకుంటే మాత్రం 1,00,000 రూపాయలు ఉన్నది. ఇప్పుడు మామూలుగా 40,000 పెడితే మళ్ళీ మామూలుగా ఏ బండి ఏకైనా స్కూటీ అయినా కానీ మామూలుగా బండ్లు ఉన్నాయి కదా, వాటికి కూడా అమర్చవచ్చు. మామూలుగా బైక్స్ అయితే మాత్రం పాత బైక్ అయినా ఏం లేదు, మామూలుగా ఇంజన్ నడిచే బైకును కూడా పెట్రోల్ బైక్ ఉంటుంది కదా, పెట్రోల్ నడుచుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఎలక్ట్రికల్ బండి కూడా మార్చు, హైబ్రిడ్ సిస్టమ్ అది
ఎలక్ట్రిక్ బైక్లానే ఇది కూడా బ్యాటరీతో నడుస్తుంది. ఛార్జింగ్ స్టేషన్ గానీ ఇంట్లో కరెంటుతో గానీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అవి అందుబాటులో లేని సమయంలో సూర్యకాంతితోనే దీని బ్యాటరీ ఛార్జ్ అవుతుంది.
చాలా మంచిగా ఉంది అంటున్నారు. ప్రతి ఒక్కరు నీడకు పెట్టుకున్నారు అనుకున్నారు, తర్వాత సోలార్ చూసి అప్పుడు అనుకుంటారు ఇది ఏంది వైర్లు పెట్టిండేదో ఉంది. దగ్గరకు వచ్చి చూసి ఫోటోలు తీసుకోవడం, మాట్లాడడం, పిల్లలైతే ఇక సెల్ఫీలు తీసుకోవడం అవి ఇవి చాలా ఇప్పుడు మామూలుగా ఇంకో బండి కూడా తయారు చేస్తున్నాం మా ఫ్రెండ్ది. మామూలుగా పెట్రోల్ నడుస్తుంది బండి. ఇప్పుడు ఆ పెట్రోల్ నడిచే బండినే మేము హైబ్రిడ్ బండిగా ఒక మోటార్, హబ్ మోటార్ అని తెప్పించి దాన్ని అమర్చేసి 4 బ్యాటరీలు పెట్టి సపరేట్గా బాక్స్ ఒకటి తయారు చేస్తాం. ఆ 4 బ్యాటరీలు బాక్స్లో పెట్టేసి మామూలుగా హబ్ మోటార్ వస్తుంది. ఫ్రంట్ వీల్కి వేయచ్చు, వెనక వీల్ కూడా వేయచ్చు. మామూలుగా ఛార్జింగ్ ఎంత అయితే అయిపోతుంది, అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పెట్రోల్లో వెళ్ళిపోవచ్చు. పెట్రోల్ ప్రాబ్లం ఏదైనా వచ్చినా కూడా ఎమ్మటే ఛార్జింగ్ మీద వెళ్ళిపోవచ్చు. 2 వీల్ 2 టైప్లో నడుపుకోవచ్చు. ఇటు పెట్రోల్గా ఇటు పెట్రోల్ డీజిల్ అయితే పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది. ఇది పెట్రోల్ మనకు ఎలక్ట్రికల్ బండ్లు అయితే పొల్యూషన్ ఉండదు కాబట్టి మామూలుగా వాతావరణంలో పొల్యూషన్ తగ్గుతుంది కాబట్టి మామూలుగా ఎలక్ట్రికల్ బండ్లు వాడడం మంచిది.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ సౌరశక్తితో నడిచే వాహనాలు నడపాలని షరీఫ్ కోరుతున్నారు.